గజాననం భూతగణాధిసేవితం కపిత్థజంబూఫలసారభక్షణం ఉమాసుతం శోకవినాశకారణం నమామి విఘ్నేశ్వరపాదపంకజం. శరణం కరవాణి శర్మదం తే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం. వందే గురుపదద్వంద్వమవాంగ్మానసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. సర్వస్వరూపే సర్వేశే సర్వశక్తి సమన్వితే భయేభ్యస్త్రాహినో దేవి దుర్గే దేవి నమోస్తుతే. పద్మాసనే పద్మకరే సర్వలోకైకపూజితే నారాయణ ప్రియే దేవి సుప్రీతా భవ సర్వదా. ముందుగా సమదర్శనం చేస్తున్నటువంటి ప్రేక్షకులకందరికీ కూడా శుభం కలగాలని కోరుకుంటూ మనం శ్రావణ మాసంలో ఉన్నాము. శ్రావణ మాసము చాలా విశిష్టమైనది, విశేషమైనది అని చెప్తూ శ్రావణ మాసంలో శ్రావణ మంగళవారములు మంగళగౌరీదేవికిని, అలాగనే శ్రావణ శుక్రవారం వస్తే మహాలక్ష్మీదేవికని, ఇట్లా తరువాత సోమవారం వస్తే పరమేశ్వరునికని, ఇలాగ చాలా విశేషమైనటువంటి కాలములు శ్రావణ మాసంలో చెప్తూ నభోమాసము అంటారు శ్రావణ మాసాన్ని. నభస్య నభస్యశ్చ వార్షికా ఋతువు, వర్ష ఋతువు. ఈ వర్ష ఋతువులో వచ్చేటువంటి శ్రావణ మాసంలో ప్రధానంగా లోకంలో ఉండేటువంటి భారతదేశంలో తత్రాపి మన వైదిక ధర్మంలో, ఆర్షధర్మంలో, అలాగనే హిందూ ధర్మం అని పేరుతో చెప్పేటువంటి ఏ విశేషమైనటువంటి జనాళి ఉన్నారో వారందరికీ కూడా, అందున స్త్రీలకు, కన్యకలకు, వివాహం కావలసినటువంటి కన్యకలకు, అలాగనే కొత్తగా వివాహమైనటువంటి దంపతులకు, అలాగనే దీర్ఘ సువాసినులకు అందరికీ కూడా విశేషమైనటువంటి కాలం, అనుగ్రహమైనటువంటి కాలాన్ని ఇచ్చేటువంటిదిగా చెబుతున్నారు.
నూతనంగా వివాహమైనటువంటి దంపతులు ఈ శ్రావణ మాసంలో మంగళగౌరీ వ్రతమని, శ్రావణ శుక్రవార పూజలు అవన్నీ చేస్తారు. అట్లాగనే ప్రధానంగా ప్రతి స్త్రీలు కూడా సౌభాగ్యం కొరకు, సుసంతానం కొరకు, అలాగనే కుటుంబ వృద్ధి కోసం, సమస్త సంపదల కోసం, సమస్త దోషములు దుఃఖములు అలా అవన్నీ కూడా నివారణై దారిద్ర్యములు పోయి సకల సంపదలు కలగడానికి ఇట్లా చెప్తూ ఈ శ్రావణ శుక్రవారం కానీ శ్రావణ మంగళవారం కానీ ఇవన్నీ చేస్తూ ఉంటారు. ప్రధానంగా మనకి స్త్రీలందరూ కూడా ఆచరించేటువంటిది వరలక్ష్మీ శుక్రవారము మనందరికీ తెలుసు, వరలక్ష్మీ వ్రతము. ఈ వరలక్ష్మీ వ్రతము ప్రతి సంవత్సరం కూడా పూర్ణిమ ముందు వచ్చేటువంటి శుక్రవారం నాడు చేయండి అని, అలా చేయటం వల్ల ఆ యొక్క లక్ష్మీదేవి అనుగ్రహాన్ని అందరూ పొందుతారు, సమస్త సంపదలు కలుగుతాయి అని మనకు వ్యాస మహర్షి భవిష్యోత్తర పురాణంలో అద్భుతంగా చెప్తారు. ఇది లోకంలో ప్రతీదీ కూడా మనము ఏ విషయం చూసినా అది నారద విష్ణు సంవాదము, లేక పార్వతీ పరమేశ్వర సంవాదము, ఇట్లా ఒకరు అడగడం ఒకరు చెప్పడం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఈ యొక్క వరలక్ష్మి వ్రతం అనేటువంటిది సమస్త లోకాలకి శుభాన్ని కలిగించేటువంటి పరమేశ్వరి సాక్షాత్తుగా పార్వతీ అమ్మవారు కైలాసంలో ఒకానొకప్పుడు పరమేశ్వరుడు అమ్మవారు ఇద్దరు కూడా ప్రశాంతముగా ఉండేటువంటి సందర్భంలో అక్కడ ఉండేటువంటి ప్రమథగణములు చండి, నంది, భృంగి ఇత్యాది పరివార సమేతంగా ఉన్నటువంటి సందర్భంలో పరమ ప్రశాంతంగా ఈశ్వరుడు ఉన్నటువంటి సందర్భంలో పార్వతీదేవి భక్తి సంయుక్త, భక్తితో పరమభక్తితో పరమేశ్వరుడి దగ్గరికి వెళ్ళి ఈ సమస్త లోకాలకి శుభాన్ని కలిగించేటువంటి విధంగా ఏదైనా ఒక మంచి విషయం చెప్పండి అని అడుగుతూ ఉండడం సహజంగా నడుస్తూ ఉంటుంది. అందులో భాగంగానే మనకు అనేకమైనటువంటి వ్రతములు, నోములు ఇవన్నీ కూడా ఈశ్వరముఖంగానే ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి. స్త్రీలు ఆచరించేటువంటి ఈ లక్షవర్తి వ్రతము ఇలాంటివన్నీ కూడా. ఇప్పుడు ఈ చెప్పేటువంటి లక్ష్మీదేవికి ప్రీతి అయినటువంటి వరలక్ష్మీ శుక్రవారం ఏదైతే ఉన్నదో వరలక్ష్మీ వ్రతము, అది శుక్రవారం నాడే చేస్తారు. ప్రధానంగా పూర్ణిమ ముందొచ్చేటువంటి శుక్రవారం నాడు చేస్తారు. అట్లా చేయమనే అమ్మవారికి అయ్యవారు చెప్తున్నారు. అట్లా భక్తియుక్తంగా పరమేశ్వరుణ్ణి కోరినటువంటిది అమ్మవారు ఉమాదేవి. ఆ పరమేశ్వరుని యొక్క ఉవాచ, ఈశ్వర ఉవాచ అంటారు. ఆ ఈశ్వరుడు చెప్తున్నారన్నమాట, లోకంలో ఉండేటువంటి స్త్రీలలో ఏ స్త్రీ అయితే సౌఖ్యాన్ని కోరుతుందో, కుటుంబ వృద్ధిని కోరుతుందో, లేక సంతానం యొక్క అభివృద్ధిని కోరుతుందో, సంపదలు కోరుతుందో, తన పాతివ్రత్య ధర్మం చేత కుటుంబం అంతా కూడా సంరక్షించాలని కోరుకుంటుందో అటువంటి స్త్రీ తప్పకుండా, అంటే భారత నారి, భారతదేశంలో ఉండేటువంటి ప్రతి స్త్రీ కూడా సౌభాగ్య సిద్ధి కోసం, ఇట్లా సంతానం కోసం, అభివృద్ధి ఇట్లా కోరుతున్నారు. ఇవన్నీ కూడా ఎవరైతే ఏ స్త్రీ అయితే కోరుతుందో ఆమె తప్పకుండా ఈ వరలక్ష్మీ వ్రతాన్ని చేయాలి అని చెప్తున్నారు. ఈ వరలక్ష్మీ వ్రతం అంటే సహజంగా లక్ష్మీదేవి అనేక రూపాల్లో మనకి ప్రాదుర్భవించినట్టుగా కనిపిస్తుంది. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవవనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం అని మనకి శ్లోకం ఉంది కదా. త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం అని. మొట్టమొదటిగా లక్ష్మీదేవి ఎక్కడి నుంచి వచ్చింది అని చెప్పినప్పుడు బ్రహ్మాండ పురాణంలో మనకి అమృత సముద్రాన్ని, పాల సముద్రాన్ని ఉత్పాదనం చేస్తారు. దాన్ని చిలుకుతారన్నమాట దేవతలు రాక్షసులు కలిసి అమృతం కొరకు. సముద్రం చిలికినప్పుడు అది అమృత సముద్రం అనే చెప్పాలి, ఎందుకంటే అమృతం ఉద్భవించింది అంటే పాల సముద్రంలోంచి, పాలు కూడా అమృతమే. కాబట్టి అలాంటి సందర్భంలో మంథర పర్వతాన్ని కవ్వముగా, వాసుకుని త్రాడుగా చేసి ఒక ప్రక్కని రాక్షసులు, మరొక ప్రక్కని దేవతలు. పుచ్చభాగంలో దేవతలు ఉంటారు, ముఖభాగంలో రాక్షసులు ఉంటారు. వాసుకుని ఆ పర్వతం చుట్టూ కూడా, మంథర పర్వతం చుట్టూ తిప్పి దాన్ని చిలుకుతూ ఉంటారు. అలా చిలికినప్పుడు, అమృతం కోసం చిలికినప్పుడు ఆ కవ్వ రూపమైనటువంటి పర్వతం ఉందో అది భూమి మీద ఆనేస్తుంది. అని ఆనినప్పుడు ఎప్పుడు కూడా కవ్వం ఎత్తి పట్టుకుంటే తప్ప చిలకబడదు. స్త్రీలు కూడా చిలికేటప్పుడు చూడండి, దాన్ని కొంచెం పైకి ఎత్తి పట్టుకుని తిప్పుతూ ఉంటారు. అంటే క్రింద ఉండేటువంటి పాత్రకు తగలకూడదు. అందువల్ల అక్కడ కూడా కింద భూమికి తగలకూడదు అన్నప్పుడు దాని క్రింద పరమాత్మ అయినటువంటి నారాయణుడు కమఠ రూపాన్ని ధరించి, అంటే ఒక తాబేలు రూపం ధరించి దాన్ని దాని తన యొక్క మూపు మీద, వీపు మీద మోసి సహకారం చేస్తాడు. ఆ విధంగా అమృత మథనం జరిగినప్పుడు అనేకమైనటువంటి వస్తువుల సముద్రంలోంచి ఉత్పన్నమవుతాయి. అలాగనే దాంట్లో కామధేనుము, కల్పవృక్షము, చింతామణి, అలాగనే ఇంకా రకరకాలైనటువంటి అనర్ఘమైనటువంటి వస్తుజాలం దాని నుంచి ఉత్పాదన జరుగుతుంది. అందులో భాగంగానే చంద్రుడు కూడా వస్తాడు. అందుకనే మనకి లక్ష్మీ అష్టోత్తరంలో చంద్రాం చంద్ర సహోదరీం అంటారు. చంద్రుని యొక్క సహోదరి లక్ష్మీదేవి అంటారు. అంటే చంద్రుడు కూడా లక్ష్మీదేవితో పాటుగా వచ్చారు అని చెప్పండి. కనుక అట్లా చిలికినప్పుడు అమ్మవారు లక్ష్మీదేవి దాని నుంచి ఉత్పన్నమవుతుంది, ఉద్భవిస్తుంది.
ఆ ఉద్భవించేటప్పుడు ముందుగా స్వర్ణ కమలం, ఒక పద్మం వస్తుంది దాంట్లోంచి. అందరూ ఆశ్చర్యపోతారు. ఆశ్చర్యపోతే ఆ కమలం వికసిస్తుంది, స్వర్ణ కమలం వికసిస్తే అందులోంచి ఒక అద్భుతమైనటువంటి స్వరూపాన్ని వీళ్ళందరూ కూడా దర్శిస్తారు. ఒక పక్కని మహర్షులు ఉన్నారు, దేవతలు ఉన్నారు, అలాగనే రాక్షసులు ఉన్నారు, అందరూ ఉన్నారు. అయితే దానిని ఎప్పుడైతే ఆ స్వరూపాన్ని చూచారో అందరూ కూడా నమస్కారం చేస్తారు. ఆమె లక్ష్మీదేవి, సౌభాగ్యదేవత, సమస్త సంపదలకు ఆమె నిలయమై ఉన్నది. సరే, అటువంటి సమయంలో ఆమె నారాయణుణ్ణి భర్తగా వరిస్తూ ఒక పద్మ పద్మమాలను తీసుకుని ఆ అందులోంచి పద్మంలోంచి లేటి బయటికి వచ్చి నారాయణుని యొక్క శిర మెడలో ఆ మాలను వేస్తుంది. లక్ష్మీనారాయణ కళ్యాణం ఒకటి జరిగింది అని చెప్తారు. అప్పటి నుంచి లక్ష్మీనారాయణులు ఆది దంపతులుగా చెప్పబడుతున్నారు. పార్వతీ పరమేశ్వరులు, లక్ష్మీనారాయణులు, వారిని హిరణ్యగర్భులు ఇట్లా చెప్తారు. ఆ విధంగా ఉద్భవించినటువంటి లక్ష్మీదేవి తరువాతి కాలంలో అనేక రూపాలు ధరిస్తూ, ఎందుకంటే మనందరికీ తెలుసు అష్టలక్ష్ములు చెప్తూ ఉంటాం. ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, విద్యాలక్ష్మి, ధైర్యలక్ష్మి, సంతానలక్ష్మి, సామ్రాజ్యలక్ష్మి ఇలా చెప్తాం కదా. అట్లా చెప్పేటువంటి రూపాలు అష్టలక్ష్ములుగా ఆమె ఉద్భవించి అన్ని సంపదలు ఇస్తోంది. అట్లా ఉండేటువంటి తల్లి ఇక్కడ పరమేశ్వరుడు చెప్తున్నటువంటి, అమ్మవారికి చెప్తున్నటువంటి ఈ వ్రతంలో పార్వతీదేవి అడగంగానే పరమేశ్వరుడు చెప్తున్నారు. అది ఎంత అద్భుతమైనటువంటిదంటే ఇవాళకి కూడా మనకి స్త్రీలు ఆ పూర్ణిమ ముందు వచ్చేటువంటి శుక్రవారం రోజున భృగువారము అంటారు. శుక్రవారం లక్ష్మీదేవికి చాలా ప్రీతి, భృగువారం. ఆ రోజున అమ్మవారిని విశేషంగా సేవిస్తారు ప్రతి శుక్రవారం కూడా. ఈ శ్రావణ మాసంలో వచ్చేటువంటి పూర్ణిమ ముందు వచ్చేటువంటి శుక్రవారంలో ఈ సంవత్సరం మనకి విశేషించి ఐదు శుక్రవారాలు వచ్చినాయి, ఐదు వారాలు. ఆ శ్రావణ మాసం ఆరంభమే శుక్రవారంతో ఆరంభమైంది. ఆ రోజున ఎవరైతే లక్ష్మీదేవిని సేవిస్తారో వాళ్ళందరికీ సమస్త సంపదలు కలుగుతాయి అని చెప్తూ ఇందులో పరమేశ్వరుడు ఒక అద్భుతమైనటువంటి గాథ కూడా చెప్తారు. అంటే లక్ష్మీదేవి యొక్క శిష్యులు ఎంతోమంది ఉన్నారు, భక్తులు, శిష్యులు అంటే భక్తులు అనమాట. వాళ్ళందరూ కూడా అమ్మవారిని సేవించినట్టుగా అనేక ఆఖ్యాయముల్లో మనకు చెప్తారు, అనేక వ్రత రూపాల్లో కనిపిస్తుంది. అలాంటిది ఇక్కడ కుండినం అనేటువంటి గ్రామం, ఆ గ్రామము ఎంతో పవిత్రమైనటువంటి గ్రామంగా చెప్తూ ఆ గ్రామంలో ఉండేటువంటి ఒక ఇల్లాలు, ఆమె చారుమతి, ఒక బ్రాహ్మణ స్త్రీ. ఆమె చారుమతి, ఆ పేరు చూడండి ఎంత అందంగా ఉందో, చారుమతి అంటే మంచి బుద్ధి కలది అని. అట్లాంటి మంచి పేర్లు పెట్టుకోవాలి. పేరు పెట్టుకోవడం కూడా చాలా చక్కగా పెట్టుకోవాలి అని చెప్తుంది శాస్త్రం. ఏదో పేరు పెట్టుకోవడం కాకుండా ఒక మంచి అర్థం వచ్చేటువంటివి గాను అర్థవంతంగా ఉండాలి. అదే కాకుండా మంచి పుణ్యం కూడా రావాలి. అంచేత ఆ పేరు పెట్టి పిలిస్తే కొంత మనకు పుణ్యం కూడా రావాలి. అట్లా భగవద్ నామములు ఎన్నో ఉన్నాయి. అలాగే స్త్రీలకి ఉన్నాయి, పురుషులకి ఉన్నాయి. అలాంటి మంచి మంచి పేర్లు పెట్టుకోవాలన్నమాట. అట్లా ఈమె వారి తల్లిదండ్రులు ఆమెకి చారుమతి అని పేరు పెట్టినట్టున్నారు. ఆ చారుమతి ఒక కుటుంబంలో ఉంటుంది ఇల్లాలు. ఆమె mahalakshmi భక్తురాలు. ఆమెకు ఒకానొకప్పుడు ఆమె చేసినటువంటి పూజకు సంతోషపడినటువంటిది LakshmiDevi ఆమెకు స్వప్నంలో కనబడి, నీవు నీ పట్ల నా పట్ల నీవు చాలా భక్తి శ్రద్ధలతో ఉన్నావు కాబట్టి, చిరకాలంగా పూజిస్తున్నావు కనుక నీకు నేను ఒక వరాన్ని ఇస్తున్నాను. రేపు రాబోయేటువంటి పూర్ణిమ ముందొచ్చేటువంటి శుక్రవారం ఏదైతే ఉందో ఆ శుక్రవారం రోజున నీవు, నీ బంధుగణము లేక నీ మిత్రగణము, చెలికత్తెలు ఇత్యాదులు ఎవరైతే ఉంటారో, నీకు ఎవరైతే నిన్ను గౌరవిస్తారో వాళ్ళందరూ కూడా లక్ష్మీ పూజ చేయండి, నువ్వు చెయ్యి, నీతో పాటు వాళ్ళందరితో కూడా చేయించు అని అమ్మవారు స్వప్నంలో చెప్పింది అంటున్నారు ఇక్కడ పరమేశ్వరుడు అమ్మవారు చెప్తూ. చెప్పిన తర్వాత ఆమె హఠాత్తుగా లేస్తుంది ఒకసారిగా. స్వప్న వృత్తాంతం అంతా కూడా సత్యము. ఎందుకంటే స్వప్నము మనకి స్వప్నశాస్త్రం కూడా ఉంది. అది తెల్లవారుజామున బ్రాహ్మీ ముహూర్తంలో మంచి స్వప్నములు వస్తే అవి తప్పక నెరవేరుతాయి అని చెప్పారు. కనుక అటువంటి సమయంలో ఆమెకు వచ్చింది. లేచి భర్తకు చెప్పింది, అత్తగారికి అందరికీ చెప్పింది, ఇంట్లో ఉండేటువంటి తోటి కోడళ్ళకి చెప్పింది, అందరికీ చెప్పింది. ఇంతలో అదృష్టవశాత్తుగా త్వరలోనే వారికి పూర్ణిమ ముందు వచ్చేటువంటి శుక్రవారం రానే వచ్చింది. అటువంటి శుక్రవారం రోజున ఆమె అందరికీ కూడా చెప్పి, ఆ గ్రామంలోనూ ఆ పట్టణంలోనూ ఉండేటువంటి అందరికీ కూడా చెప్పి వాళ్ళందరి చేత కూడా ఈ యొక్క వరలక్ష్మీ వ్రతాన్ని ఆచరింపజేసింది అని చెప్పారు. వరలక్ష్మి అక్కడ అమ్మవారి ఇప్పుడు ఇక్కడ వరలక్ష్మి అంటే వరములు ఇచ్చేటువంటి తల్లి. కాబట్టి వరములు అంటే ఏం కావాలి అంటే ఏమైనా మనం మన కోరికలు అనేకం ఉన్నాయి, అందరికీ అనేకమైనటువంటి అవసరాలు ఉన్నవి. ఆ భగవంతుడిని సేవించవన్నీ పొందమని చెప్పారు. అలాగని ఇక్కడ ఈ శుక్రవారంలో అమ్మవారికి varalakshmidevi అని పేరు పెట్టారు. ఆ వరలక్ష్మి యొక్క పూజా కార్యక్రమాన్ని ఆ శుక్రవారం రోజున, పూర్ణిమ ముందు వచ్చేటువంటి శుక్రవారం రోజున ఆమె చారుమతి అని చెప్పబడేటువంటి ఆ కుండిన గ్రామం, కుండినము, మండితం కుండినం గ్రామం అంటారు. మండిత అంటే ప్రకాశించేటువంటిది. ఆ పట్టణంలో ఉండేటువంటి గ్రామం అది చిన్న గ్రామం, కానీ గొప్ప అద్భుతమైనటువంటి ఆధ్యాత్మిక శోభతో ప్రకాశించేటువంటి గ్రామము అని చెప్తున్నారు. అటువంటి గ్రామంలో ఈ చారుమతి ఇల్లాలు అంటే ఇక్కడ మనం తెలుసుకోవలసింది ఏమిటంటే, భక్తి శ్రద్ధలతో ఎవరైతే భగవంతుణ్ణి కానీ అమ్మవారిని ఎవరైనా సరే సేవిస్తామో వారి పట్ల భగవంతుడు ఎప్పుడు దగ్గరగానే ఉంటాడు అమ్మవారు అని చెప్తున్నారన్నమాట. కాబట్టి ఆమె ఎందున్నటువంటి ఆ భక్తికి శ్రద్ధకి పొంగిపోయినటువంటి లక్ష్మీదేవి ఆమె స్వప్నంలో కనబడి ఇట్లా చెప్పడం, వెంటనే వాళ్ళు ఈ పూర్ణిమ, రాబోయేటువంటి పూర్ణిమ శ్రావణ పూర్ణిమ ముందు రోజు వచ్చేటువంటి శుక్రవారం ఆచరణ చేస్తారు ఈ వ్రతాన్నంతని కూడా. ఇది మనకి భవిష్యోత్తర పురాణంలో కనిపిస్తుంది. దాంట్లో వాళ్ళు చక్కగా ఉదయాన్నే మళ్ళీ లేచి ఇల్లంతా కూడా శుభ్రం చేసుకుని గోమయేనా నులిప్య అంటారు ప్రతి చోట కూడా. ఆవు పేడతో అలికి ముగ్గులు పెట్టి చక్కగా తోరణములు కట్టి గడపలకి పసుపులు రాసుకుని స్త్రీలందరూ కూడా అభ్యంగన స్నానాలు చేసి కాళ్ళకి పసుపులు రాసుకుని ముఖానికి రాసుకుని తిలకం దిద్దుకుని చక్కగా మగవారు, ఆడవారైతే కుంకుమ ధారణ చేసి మంచి వస్త్రములు పుష్పములని కూడా ధరించి మంగళప్రదంగా మనసు నిండా అమ్మవారిని ధ్యానిస్తూ సేవిస్తూ మంచి బ్రాహ్మణోత్తముని తెచ్చుకుని కావలసినటువంటి పూజా సామగ్రి అంతా కూడా సంపాదించుకుని అమ్మవారి యొక్క పఠము, వరలక్ష్మి స్వరూపంతో ఉండేటువంటి అమ్మవారిని దిగ్గస్తిభి కనక కుంభకు ముఖావసృష్ట స్వర్వాహిని విమలచారు జలప్లుతాంగీం అంటారు. అమ్మవారు ఇందాక చెప్పినట్లుగా ఆ సముద్రంలోంచి అలాగా ఉద్భవించేటప్పటికీ అష్టదిక్కులు, ఎనిమిది దిక్కుల్లో ఉండేటువంటి ఏనుగులు ఏమండి, అవి చతుర్దంతములు, చతుర్దంతి అంటారు వాటి. నాలుగు దంతాలు ఉన్నాయి వాటికి, తెల్లని ఏనుగులట అలంకరించి ఉన్నాయట ఏనుగులన్నీ కూడా. ఏమండి, కనక కుంభ ముఖావసృష్ట అంటారు. వాటి యొక్క తుండముల చివరిని బంగారు కడవలు ఉన్నాయట. ఏమండి, అవి కూడా రత్నములు పొదిగి ఉన్నాయట ఆ బంగారు కడవలకి. వాటి మెడలో గంటలు ధరించి ఉన్నాయి ఆ ఏనుగులు. ఏమండి, ఇట్లాంటి శోభాయమానంగా అలంకరింపబడినటువంటి ఏనుగులు, తెల్లని ఏనుగులు ఎనిమిది దిక్కుల్లోనూ కూడా. ఐరావత పుండరీక వామన కుముద అంజన పుష్పదంత సార్వభౌమ సుప్రతీ సుప్రతీక ఇత్యష్టదంతి దిగ్దంతిభి అంటారు. ఎనిమిది దిక్కుల్లోనూ కూడా ఎనిమిది ఏనుగులు, వాటి పేర్లు కూడా చెప్పారు. అవన్నీ కూడా స్వర్వాహిని విమలచారు జలప్లుతాంగి. స్వర్వాహిని స్వర్గలోకంలోంచి తెచ్చినటువంటి నీళ్లు అంటే అమృతం అన్నమాట. స్వర్గంలో నీళ్లే ఉండవు, అమృతమే ఉంటుంది. మరి భూలోకంలో కూడా నీటిని అమృతంగానే వర్ణించింది వేదం. అమృతం వా ఆపహ అంటుంది ఒక చోట. అంటే నీరు అమృతతుల్యమైనది అని చెప్పారు. అంటే నేను ఎప్పుడు కూడా ప్రతి విషయంలోనూ సందర్భం వచ్చినప్పుడు కొన్ని విషయాలు చెప్తూ ఉంటాను. ఆ విధంగా చెప్పడంలో ఇక్కడ మనకి భా భూలోకంలో నీరే అమృతం. మన శరీరంలో కూడా నీటి శాతం తగ్గిపోతే ప్రమాదం వస్తుంది. ముందు లోపలికి ప్రవేశించగానే డాక్టర్ గారి దగ్గర ముందు సెలైన్ పెట్టండి అంటారు. సెలైన్ ఏమిటి? శుద్ధమైన నీరు అది. ఆ నీరు ఎక్కిస్తారు ముందు. అంటే నీటి శాతము శరీరంలో ఎంత ఉండాలో అంత ఉంటే ఆరోగ్యంగా ఉంటారు. అట్లాగనే మనం కూడా దాహం వేస్తే నీరు త్రాగుతాం. అంటే నీటి యందు అమృత స్వరూపం ఉంది అంటారు. కాబట్టి నీటిని జాగ్రత్తగా ఉంచుకోండి. నాప్సుమూత్రపురీశం కుర్యాత్ ననిష్ఠీవేత్ న వివసన స్నాయాత్ వేదం చెప్తుంది. నీటి యందు ఈ కల్మషాలన్నీ కలపకూడదంటారు.
ఇప్పుడు మనకి నీటి యొక్క కాలుష్యం ఎందుకు వచ్చింది? మనం చేసిన పని అది. కాబట్టి దాన్ని మనం మళ్ళీ మనమే స్వీకరించవలసి వస్తుంది. కనుక ఎప్పుడు కూడా నీటిని శుద్ధిగా ఉంచుకోవాలి, వాటిని కాపాడుకోవాలి. ఆ విధంగా ఇక్కడ స్వర్వాహిని అన్నారు. అంటే అమృతము స్వర్గలోకంలో ఉంటుంది కాబట్టి ఆ స్వర్గలోకంలో ఉండేటువంటి నీరు అమృతమే కాబట్టి అటువంటి అమృతాన్ని కడవల నిండా తీసుకుని బంగారు కడవల్లో ఆ లక్ష్మీదేవి ఎప్పుడైతే ఇలా ఉద్భవించిందో ఆమెకు ఈ ఏనుగులన్నీ కూడా అభిషేకం చేస్తున్నాయి. లక్ష్మీం క్షీర సముద్ర రాజతనయాం శ్రీరంగధామేశ్వరీం అనే శ్లోకంలో మనకు కనిపిస్తుంది అన్నమాట. కాబట్టి అటువంటి లక్ష్మీదేవి వాళ్ళకి దర్శనమిచ్చింది. అట్లాంటి లక్ష్మీదేవిని భావన చేస్తూ ఆమె వరలక్ష్మి అని భావించి మనం కూడా నీరు అమ్మవారి దగ్గర కానీ దేవుడి దగ్గర వాడేటప్పుడు చక్కగా కలశారాధన చేసి మంచి కలశం తీసుకుని దాని చుట్టూ బొట్టు పెట్టి గంధం రాసి దాంట్లో అక్షతలు వేసి గంధం వేసి తులసి దళములు కానీ లేక గరిగి పోచలు కానీ వేసి దాంట్లో చేయి బోర్లించి కలశారాధన చేస్తాం. అంటే మన దగ్గర ఉండేటువంటి నీటిని అమృత స్వరూపంగా భావిస్తాం. అవి ఆ పరమేశ్వరుడికి, పరమాత్మకి లేక అమ్మవార్లకి ఆ పాదమునకు అర్ఘ్యములు ఇచ్చినప్పుడు, పాదోదకం ఇచ్చినప్పుడు, ఆచమనం ఇచ్చినప్పుడు, స్నానం చేసినప్పుడు అవి వాడతాం మనం. గంగే చ యమునే కృష్ణే గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు కావేరీ తుంగభద్రా చ కృష్ణవేణీ చ గౌతమి భాగీరథీతి విఖ్యాతా పంచగంగా ప్రకీర్తితా అంటూ మనం ఇవన్నీ చెప్పి మన చేతిలో ఉండేటువంటి మన చెంబులో ఆ పాత్రలో ఉండేటువంటి నీటినే సమస్త నదీ తీర్థములుగా, పుణ్య నదీ తీర్థములుగా, గంగాది తీర్థములుగా భావించి వాటిని శుద్ధి చేసి మంత్రపూర్వకంగా అవి పూజలో మనం వినియోగిస్తాం, అభిషేకానికి కానీ దానికి కానీ. కాబట్టి మనం కూడా ఎప్పుడూ శుద్ధమైనటువంటి జలాన్ని తీసుకోవాలి. ఆ విధంగా ఇక్కడ అమ్మవారికి ఆ కలశారాధనవన్నీ చేసుకుని చక్కగా వాళ్ళందరూ కూడా ఆ కుండిన గ్రామంలో చారుమతి చెప్పినటువంటి మాటని వాళ్ళందరూ విశ్వసించి భక్తి శ్రద్ధలతోటి ఈ పూర్ణిమ ముందు వచ్చేటువంటి శుక్రవారం రోజున వాళ్ళందరూ కూడా ఇల్లు చక్కగా శుద్ధి చేసుకున్నటువంటి వారే ఇందాక చెప్పినట్లుగా పూజాద్రవ్యాన్ని కూడా సిద్ధం చేసుకుని చక్కగా పండితుల్ని, బ్రాహ్మణుల్ని, బ్రాహ్మణోత్తములను, అంటే బ్రాహ్మణోత్తములు అంటే ఈ పూజ చేయించేటువంటి ఎవరైతే ఉంటారో మనకి నిజంగా చేసుకోవడం వచ్చినా కూడా బ్రహ్మస్థానంలో మంచి బ్రాహ్మణులు ఉండాలి, గురువు ఉండాలి అక్కడ. వారి ముఖతః మనం ఈ సంకల్పాదులన్నీ కూడా చెప్పుకుని వారి ద్వారా, పురోహితుల ద్వారా ఈ పూజా కార్యక్రమం నిర్వర్తించుకుంటాం. వాళ్ళు కూడా అట్లాగే నిర్వర్తించారు. ఆ రోజున ఆ గ్రామంలో ఉండేటువంటి పండితులందరినీ పిలిచారు, వేద పండితుల్ని కానీ స్మార్త పండితుల్ని కానీ అందరినీ పిలిచి గౌరవించి చక్కగా వారి యొక్క సమక్షంలో ఇంత పూజా కార్యక్రమం చేశారట. ఆ చేసిన తర్వాత పూజ అంతా పూర్తయి వాళ్ళ నివేదనలు కూడా చక్కగా అన్నీ చేసుకుని పూజ అంతా పూర్తయిన తర్వాత వాళ్ళు ప్రదక్షిణాలు చేస్తారు.
ప్రదక్షిణం చేస్తున్నప్పుడు ఆ అమ్మవారికి ఒక్కొక్క ప్రదక్షిణం చేసినప్పుడల్లా వాళ్ళకి ఆ సంపదలు ఎలా వచ్చినాయో కథలో చెప్తారు మనకి. అంటే ఒక్కొక్క ప్రదక్షిణం చేసినప్పుడు వారి ఇల్లంతా కూడా ఒక స్వర్ణమయమైంది. అట్లాగనే రెండవ ప్రదక్షిణం చేసినప్పుడు వారి శరీరం అంతా కూడా అనేక ఆభరణాలు ధరించిన వారైనారు. అట్లాగనే ఇంకో మూడో ప్రదక్షిణం చేసిన తర్వాత ఈ సువాసనలో ఉండేటువంటి ఎవరెవరైతే వాళ్ళకి కష్టాలు ఉన్నాయో అవన్నీ పోయినాయి, అందరూ సుఖాన్ని పొందారు అని చెప్తారు. చెప్పిన తర్వాత వారందరూ కూర్చుని చక్కగా ఈ కథనంతని కూడా అక్కడ ఒకసారి శ్రవణం చేస్తారు. ప్రతి దానికి కూడా మనకి కథ ఉంటుంది. రేపు రాబోయేటువంటి వినాయక చవితి వస్తుంది, వినాయక వ్రతం కూడా ఉంది, వినాయక చవితి వ్రతం కూడా ఉంది, దానికి కథ ఉన్నది. అట్లాగనే ఈ చేసేటువంటి వరలక్ష్మి వ్రతానికి కూడా కథ ఉన్నది. అదంతా చెప్పుకుని చక్కగా కల్పము అంటారు దాన్ని. అదంతా చెప్పుకుని అటు తర్వాత వారు తోరణం ధరిస్తారు. ఎందుకంటే పూజ చేసినటువంటి చోట నవగ్రంథులు తొమ్మిది ముళ్ళు వేసినటువంటి ఒక అద్భుతమైనటువంటి ఒక సూత్రం, పసుపు రాసి చక్కగా దానికి దారానికి ముళ్ళు వేసి దానికి ఏవో కొన్ని పుష్పాలు ఇవన్నీ కడతారు ఆడవాళ్ళు, స్త్రీలకు తెలుసు అంతా కూడా. అట్లా ధరింపజేసి దాని దగ్గర పూజ చేసి ఆ అమ్మవారి దగ్గర పెట్టి ఆ గ్రంథి గ్రంథి తోర గ్రంథి పూజ అంటారు దాన్ని. అట్లా చేసుకుని చక్కగా దాన్ని అమ్మవారి యొక్క ప్రసాదంగా భావించి రక్షాసూత్రము అని. చూడండి, రేపు మనకి వచ్చేటువంటి శ్రావణ పూర్ణిమకి రాఖీ పూర్ణిమ అని కూడా అంటున్నారు. ఏమండి, రాఖీ పూర్ణిమ అంటే అందరూ కూడా సోదరీ సోదరులు వారి యొక్క ఆ సోదరీ సోదరుల యొక్క ఔన్నత్యానికి ప్రతీకగా ఆ సోదరి వచ్చి సోదరుడికి రాఖీ కడుతుంది అంటే రక్షా రక్షాధారణ అంటే చేతికి కట్టినటువంటి ఆ రాఖీ అంటాం అదని. ఆ రక్షాసూత్ర బంధం చేత వాళ్ళలో ఒక బంధుత్వం బాగా, బంధుప్రీతి బాగా కలుగుతుంది అంట. అట్లా ఇక్కడ కూడా ఇక్కడి నుంచే వచ్చింది అది. దాని చేత అమ్మవారి దగ్గర పెట్టినటువంటి ఆ రక్షాసూత్రాన్ని చక్కగా మంత్రపూర్వకంగా స్త్రీలు ధరిస్తారు చేతికి. ఆ ధరించిన తర్వాత ఆ కథ చెప్పినప్పుడు ఉన్నటువంటి ఏ అక్షతలు ఉన్నాయో అవన్నీ చక్కగా వాళ్ళ కళ్ళకద్దుకుని శిరస్సు మీద వేసుకుని కథాక్షతలు అటు తర్వాత భర్తకి నమస్కారం చేస్తారు, గురువుకి నమస్కారం చేస్తారు. అక్కడ ఎవరైతే పండితులు వచ్చి ఉన్నారో ఆ చేయించడానికి వచ్చినటువంటి పెద్దలకి నమస్కారం చేస్తారు. అటు తర్వాత తీర్థప్రసాదాలు తీసుకున్నారు. వారు ప్రతి వర్షము కూడా ఇట్లా ఈ పూర్ణిమ ముందు వచ్చేటువంటి శుక్రవారం రోజున ఈ వరలక్ష్మీ వ్రతం చేస్తున్నారు, చెయ్యాలి, చేశారు అని చెప్పారు. ఈ కథ మనకి భవిష్యోత్తర పురాణంలో పార్వతీ పరమేశ్వర సంవాదముగా ఒకానొకప్పుడు కైలాస పర్వతంలో హేమ ప్రాకారసత్తమే అంటారు. అద్భుతమైనటువంటి కైలాసాన్ని వర్ణించారు అక్కడ. అలాంటి కైలాసంలో పార్వతీదేవి భక్తిగా వచ్చి పరమేశ్వర సన్నిధానంలో కూర్చుని లోకహితం కొరకు అడిగినటువంటి ప్రశ్నకు సమాధానముగా ఈ యొక్క వ్రతాన్ని చెప్పారు అని మనకి భవిష్యోత్తర పురాణ రూపమైనటువంటి ఆ వరలక్ష్మి వ్రతంలో కనిపిస్తుంది. ఇదంతా మనం చూస్తే మనకేమి తెలియాలి అంటే, లోకంలో దేవతలందరూ కూడా మన్ని అనుగ్రహించడం కోసమని ఎన్నో మార్గాలు చెప్తూ, కాలంలో వచ్చేటువంటి అనేక పర్వదినాలు ఏమండి అవన్నీ కూడా చెప్తూ, ఇంకో విశేషించి ఈ శ్రావణ మాసంలోనే సోమవారం వస్తుంది. ఆ సోమవారం రోజునట శివర మహాశివరాత్రి ఎంత గొప్పదో అలాంటి మహాశివరాత్రులు అనేకం కలిస్తే ఎంత పవిత్రమో అంత గొప్పగా చెప్తారు సోమవారం. ఎందుకంటే శివరాత్రి నాడు మనం శివారాధన చేస్తాము మధ్యరాత్రి లింగోద్భవ కాలంలో. అప్పుడు ఈశ్వరుడికి అభిషేకం చేసి బిల్వ దళములతో చక్కగా పూజించి సేవిస్తాం. అట్లాంటిది ఈ నా తత్రాపి దుర్లభం మన్యే నభోమాసేందు వాసరే అని చెప్తారు. ఎందుకంటే మాఘకృష్ణ చతుర్దశ్యాం పూజార్థంచ జగద్గురో దుర్లభం సర్వదేవానాం ఏకబిల్వం శివార్పణం. బిల్వాష్టకం తీస్తే దాంట్లో మనకు తెలుస్తుంది. అంటే ఏమిటి మాఘకృష్ణ చతుర్దశి అంటే మహాశివరాత్రి రోజు ఒక్క ద ఒక్క దళం బిల్వదళం ఈశ్వరుడి యొక్క సన్నిధానంలో ఉంచి శిరస్సు మీద శివలింగం మీద అభిషేకం చేసి పూజ చేస్తే గొప్ప పుణ్యం. అది అది ఎవరికి కూడా సాధ్యం కాదు దేవతలకు కూడా. అంటే మానవాళికి ఎంత అదృష్టం చూడండి. దానికంటే గొప్పదేది శివరాత్రి కంటే గొప్పదంటే గొప్పది అనకూడదు, కానీ తత్తుల్యమైనటువంటిది, దానితో సమానమైనటువంటి కాలం ఇంకోటి ఏదైనా ఉందా అంటే శ్రావణ మాసంలో తత్రాపి దుర్లభం మన్యే నభోమాసేందు వాసరే ప్రదోషకాలే పూజాయాం ఏకబిల్వం శివార్పణం అంటారు. నభోమాసం ఇందాక చెప్పుకున్నాం. శ్రావణ మాసంలో వచ్చేటువంటి సోమవారం రోజున సంధ్యా సమయంలో అంటే సాయంకాలం, ఆ సంధ్యా సమయంలో కనుక ఈశ్వర దర్శనం చేసినా, ఈశ్వర అభిషేకం చేసినా, ఈశ్వరునికి ఒక్క బిల్వం కనీసం అర్చన చేసినా సమర్పణ చేసినా కూడా గొప్ప పుణ్యం వస్తుంది అని చెప్తారు. అలాంటిది శ్రావణ మాసం ఇంకా ఇంకా ఎన్నో విశేషమైనటువంటి గొప్ప వైశిష్ట్యములు కలిగినటువంటి కాలం దాంట్లో ఉన్నది. అలాంటి శ్రావణ మాసము మానవాళికి, తత్రాపి స్త్రీలకు వాళ్ళందరికీ కూడా మంచి సౌభాగ్యాన్ని ఇచ్చేటువంటిదిగా మనకి చెప్తారు. కనుక రేపు రాబోయేటువంటి ఈ వరలక్ష్మి శుక్రవారము, అట్లాగనే ఇంకా మిగతా శుక్రవారాలు కూడా, ఒకప్పుడు ఏమండి మాకు ఆ శుక్రవారం కుదరలేదు వరలక్ష్మి వ్రతం రోజున ఏం చేయాలి మళ్ళీ ప్రశ్న వస్తుంది. ఒకప్పుడు కుదరని పక్షంలో అనేక అవాంతరాలు ఉంటాయి మనకి. కాబట్టి అలాంటి పక్షంలో తర్వాత వచ్చే శుక్రవారం కూడా చేసుకోండి, ఇబ్బంది లేదు అని చెప్తారు. ఎప్పుడప్పుడు చేసుకోవడం మంచిది, ప్రధానంగా విడిచిపెట్టకుండా మళ్ళీ సంవత్సర కాలం దాకా రాదు కాబట్టి అటువంటి కాలం భక్తి శ్రద్ధలతోటి ఆ అమ్మవారిని కొలిచి లక్ష్మీదేవిని వరలక్ష్మిని వరలక్ష్మిగా భావించి, వరములిచ్చేటువంటి లక్ష్మీదేవిగా భావించి చక్కగా ఆమెను సేవించి వరలక్ష్మి శుక్రవారం రోజున అందరూ కూడా సమస్త శుభాలు పొందాలి అని కోరుకుంటూ, ఎవరెవరైతే దీన్ని వింటారో వారందరూ కూడా చక్కగా అందరికీ చెప్పి దాన్ని ఆచరింపజేసి యథాశక్తిగా ఆ వరలక్ష్మీదేవత యొక్క అనుగ్రహాన్ని పొంది సమస్త శుభములు సంపదలు పొందాలి అని కోరుకుంటూ ఉన్నాం. సమస్త సన్మంగళాని భవంతు.